హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను, ఈరోజు మార్నింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను అనమాట. ఓకే, ఏమేమి షూట్ చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఏంటంటే నిన్న మార్నింగ్ షూట్ చేశాను ఇదంతా కూడా. మేము బస్సులో వెళ్తున్నామండి. ఇంకా బస్సులో వెళ్తూ వెళ్తూ చాలా బాగుంది చూడ్డానికి, గ్రీనరీగా. నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా గ్రీనరీగా బాగుంది కదా చూడ్డానికి, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇదంతా మొత్తం నేను షూట్ చేశాను. మేము బంగ్లాకి వెళ్తున్నాం బస్సులో. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇదంతా కూడా నేను షూట్ చేశానండి. చాలా బాగుంది అసలు చూడ్డానికి, ఎంత ప్రశాంతంగా ఉంది అంటే ఒక చెట్టు కింద కూర్చున్నా బాగుంటుందండి. ఒక 10 నిమిషాలు చెట్టు కింద కూర్చున్న మనసుకు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది కదా, నిజంగా కదా అండి. ఇది అంతా కూడా హైదరాబాద్లో అసలు ఎక్కడైనా ఉండదు అసలు, అంత వేడి, అంత ఏదేదో ఉంటా ఉంటుంది, బిల్డింగ్స్ తప్ప ఏమీ ఉండవు. సరే, ఉన్నంతసేపు అయితే నేను విలేజ్లో ఇదంతా చూపిస్తానే ఉంటాను. నేను నాకు ఏది నచ్చితే అది మీతో షేర్ చేస్తాను. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే బస్సు ఆగిపోయింది, ఇంకా జనాలు అయితే ఎక్కుతున్నారు. నేను అట్లా బాగుంది అని చెప్పేసి షూట్ చేశానండి. అంటే ఇంకా ఎంతకన్నా మంచి ప్లేసెస్ అయితే నాకు అయితే ఎక్కడ కనిపించలేదు. ఓకే, మేమైతే బంగ్లాకి వెళ్ళినాము, నిన్న వచ్చేసినాము, అయిపోయింది. ఇక్కడ నుండి ఈరోజు మార్నింగ్ అండి, మార్నింగ్ టైం అనమాట. చూడండి, రైస్ అయితే కడిగాను నేనే పొద్దున్నే. రైస్ కడిగేసి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అనమాట, ఇది రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. బియ్యం అయితే నేను హైదరాబాద్లో ఎట్లయితే నానబెట్టేస్తాను, ఒక పావు గంట 20 నిమిషాలు, సారీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నానబెట్టేస్తాను. ఇక్కడైతే ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు నానబెడుతున్నాను. మా అమ్మ అంటుంది నానతేలే, ఉడుకుతా అంటే అదే నానతదిలే కానీ పెట్టేసేయని అంటే సరే పెట్టిన. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. మా అమ్మ పొద్దున్నే బోడకాకరకాయలు అయితే కట్ చేసి ఇంకా కూర అయితే చేస్తుంది అనమాట. ఆయిల్ పోసింది, బయటికి వెళ్ళింది. నేను మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఈ ఆయిల్ కాగేలోపు ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూసారా, పాలు తీసుకొచ్చింది మా అమ్మ. పాలు ఇంకా మస్తు కోల్డ్ అయిందండి, వాతావరణం కావచ్చు, లేదంటే కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతాం మేము ఊళ్ళోకి వస్తే. ఈసారి అయితే లేదు అండి, అసలు తాగట్లేదు, కావాలని అవాయిడ్ చేస్తాము. ఇంకా ఎందుకో కానీ మా నాన్నకు చేసి జలుబు చేసింది, అది నాకు అంటుకుందండి. జలుబు అనేది అంటూ వ్యాధి ఉట్టిగానే అంటుకుంటుంది.
మన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా ఒకటినే స్ప్రెడ్ అయిపోతుందండి ఎంతమందికైనా సరే. ఒక 10 రోజులు ఫీవర్ వచ్చినా ఏం లేదు కానీ ఒక్కరోజు జలుబు చేయొద్దండి నిజంగా. అస్సలు మస్తు తలనొస్తుంది, అంటే ఏమంటారు మొత్తం బాడీ పెయిన్స్ అంతా ఉంటుంది అన్నమాట. ఇదంతా అసలు చికాకు అనిపిస్తుంది. పొద్దున్నే పాలు తీసుకొచ్చింది, వేడి వేడి టీ అయితే పెట్టేసుకొని తాగాలి అండి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారు కదా, ఉల్లిగడ్డలు జీలకర్ర పసుపు వేసి వేయించాను. తర్వాత బోడగాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈ బోడగాకరకాయల కూర తింటే అసలు ఏదైనా రోగాలున్నా పోతాయండి. స్పెషల్గా ఒక జబ్బుకైతే బోడగాకరకాయ తింటే పోతుంది అనేది ఒకటి యూట్యూబ్లో చూశాను, బట్ అది ఏందనేది నాకు క్లారిటీగా తెలియదు. కానీ ఇంత తాజా బోడగాకరకాయలు అయితే మనకు ఎక్కడ ఇవ్వరు అండి. మేమైతే మా చెట్టు, మా బావి దగ్గర చెట్లు ఉంటే కోసుకొచ్చినాము, మా నాన్న కోసుకొచ్చిండు. ఇంకా కోసుకొచ్చినాం, కట్ చేసి వండుతున్నాం అంతే. ఇంకా అది ఒక్క 10 నిమిషాలు కూడా రెస్ట్ తీసుకునేది లేదు పాపం, అంత బాగుంటుంది తాజా బోడగాకరకాయలు. కొంతమంది ఫ్రై చేసుకుంటారు. ఫ్రై అంటే ఇక ఫ్రై కంటే పులుసే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే పులుసు చేయడానికి ఎక్కువ ఇష్టపడతాం. నాకైతే పులుసు కూరలు అంటే చాలా ఇష్టం అని చాలా వీడియోస్లలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు నచ్చినట్టే వండుకోవడానికి ట్రై చేస్తానండి. ఈడ కూడా ఇంకా పులుసు కూర అంటేనే ఇష్టం మా అమ్మకైనా మా నాన్నకైనా, అంటే ఇక ఎక్కువ అట్లనే చేస్తాం మేము. కానీ బాగుంటాయండి కూరలు చాలా సింపుల్గా. ఇక్కడ ఏం చేస్తున్నాను, ఈలోపు అయితే ఇక పాలు కాగబెడదామని చెప్పేసి పాలైతే పెట్టేశాను. ఇంకా చూడండి మా అమ్మ కారం వేస్తుంది. నేను కారం వేస్తున్నాను, నువ్వు వీడియో తీసుకుంటావా అని అడిగింది మా అమ్మ. సరేలే వస్తున్నా అని చెప్పేసి ఇంకా వచ్చేసానమాట. కొంచెం కూర మాడలేదు, బట్ ఎక్కువగా ఉడకబెట్టినట్టు అయింది. కారం వేసేసి ఎసరైతే పోసినాము. చెప్పాను కదా అండి, పులుసు వేసుకుంటేనే బాగుంటుంది. ఉప్పు, కారం, అల్లం పేస్ట్, పసుపు ఇవన్నీ వేసేసుకొని మనం కూరగాయలు ఉడకబెట్టుకుంటే అందులో వచ్చిన గ్రేవీ ఉంటుంది పులుసు, చాలా బాగుంటుందండి. అది ఏదైనా కానివ్వండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇదైతే ఇక సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాము. మనకైతే కూర అనేది రెడీ అయిపోతుంది. 5 నిమిషాల కంటే ఎక్కువ ఉడకబెట్టినా కూడా ముక్కలు మెత్తగా అయిపోతాయి, బాగుండదు. ఇక్కడ మా అమ్మ ఏం చేస్తుంది, హౌస్ ఊడుస్తుందండి.
హౌస్ అయితే
మొత్తం ఫ్లోరింగ్ ఇదంతా ఖరాబ్ అయిపోయింది. హౌస్ తీసేసి కొత్త హౌస్ వేయించి మంచిగా ఫ్లోరింగ్ చేస్తారంట. కాకపోతే ఇప్పుడు కాదండి, ఒక 20 days 1 month time పడుతుంది. ఇదైతే ఒక 20 years back వేసారనమాట, ఇప్పుడు కాదు. మా చిన్నప్పుడు అంటే మరీ చిన్నగా ఏం లేం కానీ అంత టైంలో వేశారు. అంత ఖరాబ్ అయిపోయిందండి. మంచిగా ఉండే ఫ్లోరింగ్, మంచిగా నీట్గా చాలా బాగుండే, అంత పాకురు వచ్చేసింది. దాని సర్వీస్ అనేది అయిపోయింది. దాన్ని అయితే చేంజ్ చేస్తారంట 1 మంత్లో.
ఓకే, ఇంకా బట్టలు అయితే నానబెట్టాను. టైం వచ్చేసి 7 అవుతుందండి మార్నింగ్. 7కి అసలు ఎంతో టైం అయింది అనిపిస్తుంది ఇక్కడ. ఇంకా 7కి నేనైతే హైదరాబాద్లో ఒక్కొక్కసారి లెగనే లెగను అండి. 8 అవుతుంది, 9 అవుతుంది, 9:30 అవుతుంది, 6 అవుతుంది, 5 అవుతుంది. ఆ టైంలలో లెగుస్తాను. ఈరోజు అయితే నేను గడపలు అలకలేదు, మా అమ్మ అలికి ముగ్గేసింది. ఇంకా ఇక్కడ చూసారు కదా, బట్టలు అయితే నానబెట్టాను. బట్టలు 10 నిమిషాలు నానిన తర్వాత ఉతికేస్తాను. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇంకా పులుసు పులుసు ఉంటేనే బాగుంటుంది. పాలు కూడా కాగినాయండి. ఫస్ట్ పాలు కాగబెట్టిన తర్వాత కొంచెం తోడేసి కొన్ని రిమైనింగ్ ఉంటాయి కదా, ఆ రిమైనింగ్ పాలను నేను టీ పెట్టేసుకుంటాను. బీభత్సమైన హెడేక్ వస్తుంది. ఇంకా వేడి వేడి టీ తాగేస్తే మంచిగా ఉంటుంది. కొంచెం ఒక 10 నిమిషాలు పనిచేస్తుందండి టీ అనేది. అది జలుబు తలనొప్పి అయితే సరే ఓకే. ఇంకా ఇక్కడ చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో. టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అట్లా అవుతుండే. ఇంకా ఆ టైంలో అండి ఇది ఏం చేస్తున్నాము, బట్టలు అయితే ఉతికేసాము, ఎండేసాము కొన్ని, ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి తర్వాత ఎండేస్తాను. ఇంక ఇక్కడ ఏంటి, ఒక ఆమె తెలిసిన ఆమె మా అబ్బాయిని మందలిస్తుందండి. అంటే ఇంకా ముద్దాడడం ఏదో ఒకటి చేస్తూ ఉంది అనమాట. ఆమె మా అబ్బాయి అట షూట్ చేస్తున్నాడు ఆమెని. చూడండి కామెడీ కాకపోతే పెన్ను తీసుకొని షూట్ చేస్తున్నాడు. అన్నీ ఫోన్లో చూసి ఫాలో చేస్తాడండి మా నాన్న అయితే. ఇంకా కామెడీ అందరూ నవ్వుకున్నారు, ఆయన ఏదేదో చేస్తా ఉన్నాడు ఆమెని. చూడండి ఎలా బెదిరిస్తున్నాడో, హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా ఆడుకుంటాడు మంచిగా, కొత్త పాత ఏముండదండి, అందరూ వచ్చి ఆడుకుంటూ ఉంటారు మా అబ్బాయితోటి. అంటే ఇట్లా మాట్లాడడము, పలకరించడము అట్లా. పిల్లలు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా. అదంట గన్ అంట, మా అబ్బాయి బెదిరిస్తున్నాడు, పోవద్దు అట్లనే ఉండాలి అని చెప్తున్నాడు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా ఏం చేస్తున్నాడు మా అబ్బాయి. ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడో ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇది వచ్చేసి 12:30 అదే టైంలో అనమాట. ఇంకా కోళ్ళకైతే నేను కొంచెం అన్నం వేసాను, కుక్కలకు కూడా అన్నం పెట్టానండి, అవి తినేసి వెళ్ళిపోయినాయి. ఇంకా ఇక్కడేమో కోళ్ళకి పెట్టేశాను. మాకైతే మస్తు కోళ్ళు ఉంటాయి, మస్తు కుక్కలు ఉన్నాయి. చూస్తూనే ఉన్నారు కదా 3 డేస్ నుండి. అలా అంటే చాలా పనులు ఉంటున్నాయి. నేను వచ్చిన దగ్గర నుండి నేనే మేత వేయడము, కుక్కలకు అన్నం పెట్టడము, వీటికి బియ్యం వేయడం, అన్నం పెట్టడం, వడ్లు వేయటము నేనే చూసుకుంటున్నాను. కొంచెం మా అమ్మ అయితే ఒక్కతే చేసుకుంటుంది ఆ రోజు. అందులో నేనైతే ఇక కొన్ని పనులు చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారా, మా నాన్నకైతే మంచి టైం పాస్ అవుతుందండి. కోళ్ళతో ఆడుకోవడం, కుక్కలతో ఆడుకోవడం టైం పాస్ అనమాట. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాటికి కూడా సంబరం అవుతుంది, ఎవరో బుడ్డ పిల్లగాడు ఉన్నాడు ఇంకా అని వాటికి కూడా తెలిసిపోయిందండి. మంచిగా దగ్గరికి వస్తున్నాయి కుక్కలు అయితే, మంచిగా ఆడుకుంటున్నాయి మా నాన్నతోటి.
సరే, ఇంకా ఇక్కడ ఏంటి, మా నాన్న అయితే పడుకున్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా నాన్నకి స్నానం చేయించాలండి, అన్నం తినిపించాలి. వచ్చిన దగ్గర నుండి అసలు అన్నమే తినట్లేడు. తినిపించిన తర్వాత పడుకోబెడతాను. ఇక్కడైతే ట్యాంక్ నిండి వాటర్ ఫ్లో అయి కింద పోతున్నాయి, మోటార్ అయితే ఆఫ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you, thank for watching.